అగో పూలు బంద్రి మంగళారతి పట్టుకొని ఊరవల ఉన్న కాళికాదేవి గుడికి అడిగి వచ్చిందే.
చర్మవతియా దైవాది
అమ్మారా కాళికా దేవ్యా వరకాలివి నీవు, మహంకాళివి నీవు, మూడు లోకాలేలినా మొదటివమ్మ.
మొదటి
భక్తులని పోషించే బ్రహ్మరాణివి నీవు, దృష్టులా కంటించే దుర్గువమ్మ.
దుర్గమ్మ.
పదవిని హరి పంచభూతను నీవు, మదిలో నా క్రమ రూప నదివమ్మ,
నదివమ్మ.
నాదుడివమ్మ, నా కన్న నదివమ్మ, మమ్ము పోసే శ్రీ గౌరీ దేవివమ్మ, శ్రీ సరస్వతి వాసర స్థిర భవాని దాతలు దేశం నిన్ను మేమంతా తలదును జననే. అమ్మా
తలదుర్గ.
అమ్మ శ్రీ శారదంబవి శ్రీ భక్త పోషవి భద్రకాళి ఎందు రావమ్మ, ఈ భక్తుల్ని మమ్మేలు మాయమ్మ.
శ్రీ శారదంబవి శ్రీ భక్త పోషవే భద్రకాళి రామమ్మ
అమ్మ కృతయుగములోన రేణుకా మాతవై,
హృదయములో
త్రేతయుగములోన సీత వీరదివాయి,
త్రేతయుగములో
అమ్మ ద్వాపరయుగమున ద్రౌపది దేవివై,
ద్వాపరయుగమున ద్రౌపదీ దేవి
ఈ కలియుగమందున ఓయమ్మ నీవు కనక దుర్గంబవే మాయమ్మ.
కలియుగమందున ఓయమ్మ కనకదుర్గంబవే మాయమ్మ.
అమ్మ పాతాల లంకల కాళిక దేవివై,
పాతల లంకల కాళికా దేవివై
అమ్మ నరులని గోరగా ఆంజనేయుడు వచ్చి
నరాని గోరగా ఆంజనేయుడు వచ్చే
రాక్షస రక్తమే ఓయమ్మ నీకు వరిగింపయ్యేసిందే మాయమ్మ.
రాక్షసుల రక్తమే మాయమ్మ అరగింప జరిగనే మాయమ్మ.
ఆ ఊరు రజల కోడే ఊరడి తలివాయి,
ఊరూరల కోడి ఊరడు తల్లివై
అమ్మ పొలిమేరు లోపల పులిమేరు శక్తివై,
పొలిమేరు లోపల పొలిమేరు శక్తివై
అమ్మ మధ్యాహ్నం ఊరోన బద్ది పోషమ్మవై,
మధ్యాహ్నం ఊరోన బతి పోషమ్మవై
ఆ నెలవంక వందురే ఓయమ్మ నిన్ను నెల్లూరి సీమలో మాయమ్మ.
నిలవంక వందురే ఓయమ్మ నెల్లూరు సీమలో మాయమ్మ.
అమ్మ భాద్రపద మాసాన బౌలి పశ్చిమి నాడు,
భాద్రపద మాసమున బహుళ పశ్చిమి నాడు
అమ్మ అమావాస్య దినమందు అమ్మ లక్కలు కలిసి
అమావాస్య దినమందు అమ్మ లెక్కలు కలిసి
ఆ నీ పాట పాడిరే ఓయమ్మ, ఇది బాలుల జదవేరు మాయమ్మ.
నీ బాట వాడేరే మాయమ్మ బాలురాజ వేరు మాయమ్మ.
అమ్మ నిన్ను వర్ణించటి మేమెంత వారులము,
నిన్ను వర్ణించేటి మేమెంత వారు
ఆ నీ దాస దాసులము నీ చిన్ని పుత్రులము,
నీ దాస దాసులము నీ చిన్ని పుత్రులము
అమ్మ నిన్నెడవాయవే ఓయమ్మ నీవు మా కన్న తల్లివే మాయమ్మ.
నిన్నెడవాయమే మాయమ్మ మాకన్న తల్లి
సజ్జలు బెల్లాలు సద్ది నీకిద్దురు.
సజ్జలు బెల్లము సద్దినికి.
అమ్మ పూలు కుంకుమతోటి పూజలుగా చేసెదరు.
పూలు కుంకుమతోటి పూజలు చేసి.
అమ్మ గంధమక్షంతలే ఓయమ్మ నీకు గరముతో తల్లేరు మాయమ్మ.
గంధ భక్షంతలే మాయమ్మ, నీకు గరముతో తల్లేరు మాయమ్మ.
అమ్మరా కాళికంబ ఉజ్జాయి జగ్జై వల రోజు నాడు నీకన్నా ఎక్కువ లేదని చెప్పి పూజలు పునస్కారం చేసిన చర్మవతి ఆలోచించింది దేవతకు.